అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం భాద్రపద మాసం నడుస్తోంది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఉండేటటువంటి ఈ నెలలో ఏ ఏ పండుగలు ఉన్నాయి, ఏ ఏ ముహూర్తాలు ఉన్నాయి, పెళ్లి ముహూర్తాలు ఏ ఉన్నాయి, శుభకరమైనటువంటి ముహూర్తాలు ఉన్నాయి, ఎలాంటి వాళ్ళకి ఏ రాశుల వాళ్ళకి అనుకూలిస్తుంది, ఏ రాశుల వాళ్ళకి అనుకూలించదు అన్న విషయాలు మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. సెప్టెంబర్ నెల క్యాలెండర్ ఇదిగో. సెప్టెంబర్ 1వ తేదీన మొదలైంది కదండి సెప్టెంబర్. ఈ దాంట్లో మీకు 5వ తారీఖు చూసుకుంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి, అంటే టీచర్ల అంటే ఉపాధ్యాయ దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ రోజు మనం ఎవరి దగ్గర అయితే చదువుకున్నామో వాళ్ళని మనం గుర్తు తెచ్చుకోవడం, వాళ్ళకి వెళ్ళి మనం కనబడడం, విషెస్ చెప్పడం, వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు తీసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తాం. ఇక సెప్టెంబర్ 7వ తారీఖున, ఇది అతి ముఖ్యమైనటువంటి రోజు. ఈ సెప్టెంబర్ 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తారీఖున ఎప్పుడు ఏర్పడుతోంది అంటే 9:58, రాత్రి 9:58 ఆ రోజు రాత్రి మొదలయ్యి స్పర్శాకాలం అయిపోయాక 11:36 నుంచి స్పర్శాకాలం 1:19 వరకు సంపూర్ణ చంద్రగ్రహణం. అది కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఎవరికైనా సరే జాతకంలో రాహు గనక కొంచెం వీక్గా ఉంటే అలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ గ్రహణాన్ని చూడకుండా ఉంటేనే మంచిది. చూడొద్దు, ఎవ్వరూ కూడా చూడొద్దు. అదే కాక శతభిష నక్షత్రంలోనూ పూర్వభాద్ర నక్షత్రంలోనూ పడుతోంది ఈ యొక్క చంద్రగ్రహణం. కాబట్టి ఆ రెండు నక్షత్రాల వాళ్ళు ఎట్టి పరిస్థితులలోనూ చూడొద్దు. కుంభరాశి వారు ఈ చంద్రగ్రహణాన్ని చూడకుండా ఉంటేనే చాలా మంచిది. ఈ రోజు మరి చంద్రగ్రహణం అయితే ఆ రోజు ఆదివారం అయింది కదా, ఆదివారం మధ్యాహ్నం 1 గంట లోపే మీ భోజనాలన్నీ పూర్తి చేసేసుకోవాలి. అంటే సూతక కాలం ఎప్పటి నుంచి మొదలవుతోంది? ఆ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచే సూతక కాలం మొదలైపోతుంది. మధ్యాహ్నం లోపే మీ భోజనాలు అవి పూర్తి చేసేసుకోవాలి. ఎవరు? ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు, అనారోగ్యవంతులు, గర్భిణీ స్త్రీలు, చంటి పిల్లలు, వృద్ధులు, వీళ్ళంతా సాయంకాలం 7 గంటల లోపు, లేకపోతే ఇంకా చెప్పాలంటే 5 గంటల కల్లా మీరు భోజన కార్యక్రమాలన్నీ ముగించుకోండి. ఎందుకంటే ఆ రోజు రాత్రి 9:58 నుంచి మనకి చంద్రగ్రహణం మొదలవుతోంది కాబట్టి. అలాగే మధ్యకాలము 11:40, మోక్షకాలము 1:26. అంటే గ్రహణం పూర్తిగా విడిచేసరికి తెల్లవారుజామున, అంటే తెల్లవారితే సోమవారం అనగా 3:19 పూర్తిగా విడిచేస్తుంది. 3:20 తర్వాత స్నానాధికాలు చేయొచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటిది విశేషం ఏంటంటే సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి, అది కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఈరోజు కుంభ మీన రాశుల వాళ్ళు గ్రహణాన్ని చూడొద్దు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ గ్రహణ కాలంలో మీరు చక్కగా పూజాధికాలు లేకపోతే మంత్ర జపానికి చాలా విశేషం. ఎప్పుడూ కూడా సంపూర్ణ చంద్రగ్రహణాలు చాలా తక్కువగా ఏర్పడతాయి. సంపూర్ణ చంద్రగ్రహణం కానీ సంపూర్ణ సూర్యగ్రహణం కానీ ఇలాంటి గ్రహణ కాలాన్ని వృధా చేసుకోకూడదు. చేసుకోకుండా మీరు మీకు లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ ఏదైనా సరే మంత్ర జపం కానీ, అంటే మీరు ఎవరైనా గురువు దగ్గర మంత్రాన్ని కనుక తీసుకున్నట్లయితే మంత్ర జపం కానీ, లేకపోతే మనం లలితా సహస్రనామంలో ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు మంత్రాల ద్వారా చెప్పుకున్నాం. అటువంటి మంత్రాన్ని కానీ ఈ గ్రహణం కాలంలో మీరు జపించుకుంటే మీకు మంచి పట్టు వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం రావాల్సిన వాళ్ళు, లేకపోతే ఆర్థిక బాధలు అనుభవిస్తున్న వాళ్ళు, వాళ్ళకి ప్రత్యేకంగా మంత్రాలు చెప్పాను కదా, ఆ మంత్రాన్ని కనుక పట్టుకొని మీరు గ్రహణ కాలంలో జపించినా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. గ్రహణ కాలంలో మీరు దర్భలని ఇంట్లో అట్టే పెట్టుకోండి. మీ ఇంటి పురోహితులు ఇస్తారు మీకు దర్భగడ్డిని. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు మీద వెయ్యండి. గ్రహణం పట్టినప్పుడు మన తల స్నానం చేయాలి, గ్రహణం విడిచినప్పుడు కూడా విడుపు స్నానం చేయాలి. పట్టు స్నానము విడుపు స్నానము ఖచ్చితంగా చేయాలి. తలకి చేయాలి. తల షాంపూతో రుద్దుకోకూడదు. కేవలం పుని స్త్రీలు అయితే చక్కగా పసుపు రాసుకుని స్నానం చేయాలి. మామూలు వాళ్ళు మొత్తానికి తల మించి స్నానం చేయాలి, అది మాత్రం గుర్తు. 8వ తారీఖు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభం. అంటే పితృదేవతలకి మనం ఎంతో కొంత సంతృప్తి పరచాలి. వాళ్ళు ఈ 8వ తారీఖు నుంచి కూడా 21వ తారీఖు అంటే మహాలయ అమావాస్య వరకు, ఈ 8వ తారీఖు నుంచి మహాలయ అమావాస్య వరకు ఉండేటటువంటి ఈ కాలం అంతా కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. వాళ్ళ వంశస్థుల దగ్గరికి వెళ్తారు. 8వ తారీఖు నుంచి ఈ యొక్క అమావాస్య వరకు కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క వంశస్థులు ఇంటి దగ్గర ఉంటారనమాట. వాళ్ళని ఏమైనా సరే నైవేద్యాలు ఏమైనా పెడతారేమోనని. అందుచేత మహాలయ పక్షాలు అన్నవి చాలా ఉత్కృష్టమైనది. మీకు ఇంట్లో కలతలున్నా, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా, ఉద్యోగము సద్యోగము లేకపోయినా, భర్త పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉన్నా, ఎటు కాకుండా తనకి ఏ రకమైనటువంటి ఇది లేకపోయినా, ఏ సమస్య ఉన్నా రెండే రెండు కారణాలు. ఒకటి శని దోషం అయితే ఇంకొకటి పితృదోషమే. పితృ దోషం పోవాలి అంటే ఈ మహాలయ పక్షాలు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాలలో మీరు పితృదేవతలకి తర్పణాలు అందించిన, మీ పితృదేవతలు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మీ తాతగారు, ముత్తాతగారు, లేకపోతే మీ తండ్రి గారు, లేకపోతే ఎవరైనా సరే కాలం చేసి ఉంటే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే కాలం చేసి ఉంటే, వాళ్ళు ఏ తిథి నాడైతే కాలం చేశారో ఈ మహాలయ పక్షాలలో వచ్చే ఆ తిథి నాడు వాళ్ళకి కనుక మీరు తర్పణాలు ఇవ్వగలిగితే, వాళ్ళ పేరు చెప్పి మీరు పిండ ప్రదానం చేయగలిగితే వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది, వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, పితృదోషాలు తొలగిపోతాయి.
ఇక 8వ తారీఖు అయిపోయింది కదండి. 10వ తారీఖు ఉండ్రాళ్ల తద్ది. 10వ తారీఖు ఉండ్రాళ్ల తద్ది ఆడవాళ్ళు చాలా బాగా చేసుకుంటారు, కన్నెపిల్లలు ముఖ్యంగా. అదే రోజు మనకి సంకష్టహర చతుర్థి కూడా వచ్చింది. సంకష్టహర చతుర్థి, ఉండ్రాళ్ల తద్ది రెండూ కలిసి వచ్చింది. బుధవారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చింది కాబట్టి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. వినాయక చవితి నాడు ఏ కారణం చేతైనా ఎవరైనా వినాయక చవితిలో గణపతి పూజ చేసుకోలేని వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి నాడు చేసుకోవచ్చు అని ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను. కాబట్టి ఈ రోజు మీరు వినాయకుడి యొక్క విగ్రహాన్ని తీసుకుని వినాయక చవితి ఎలాగైతే సెలబ్రేట్ చేసుకుంటారో అలాగే వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుని మీరు ఆ మర్నాడు నిమజ్జనం చేసేయచ్చు వినాయకుడిని, దోషమేమీ లేదు. అలాగే ఆ తర్వాత ఏమైంది, 17వ తారీఖున ఇందిరా ఏకాదశి. ఇది చాలా విశేషమైనటువంటి ఏకాదశి. 17వ తారీఖు ఇందిరా ఏకాదశి వచ్చింది. ఇందిరా ఏకాదశిని మర్చిపోవద్దు. అలాగే 18వ తారీఖు గురు పుష్యయోగం వచ్చింది. ఈ గురు పుష్యయోగం నాడు అంటే గురువారం నాడు పుష్యమి నక్షత్రం వస్తే కనుక దాన్ని గురు పుష్యయోగం అంటారు. ఏ రకమైనటువంటి పనులు చేసినా అవి అఖండమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. దీని గురించి కూడా మనం ఇంతకు ముందు వీడియోలో చాలాసార్లు చెప్పుకుందాం, మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందాం. 21వ తారీఖు నాడు మహాలయ అమావాస్య. మీ పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేసి ఉంటే ఆ పెద్దవాళ్ళు కాలం చేసినటువంటి తిథివార నక్షత్రాలు మీకు తెలియకపోతే మహాలయ అమావాస్య నాడు ఎవరికైనా సరే మనం పిండ ప్రదానం చేయొచ్చు, తర్పణాలు వదలొచ్చు. దానివలన పితృదేవతలు శాంతి పొందుతారు. ఈ మహాలయ అమావాస్య అనేది చాలా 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 మంచి రోజు. ఈ అమావాస్యని మాత్రం వదులుకోవద్దు ఎవరు కూడా. ఆ తర్వాత నుంచి ఆశ్వయుజ మాసం వచ్చేస్తుంది చూడండి. అంటే 22వ తారీఖు నుంచి మీకు ఆశ్వయుజ మాసం మొదలైపోతుంది. ఆశ్వయుజ మాసం అంటే శరన్నవరాత్రులు ప్రారంభమైపోతున్నాయి. అమ్మవారిని ఆరాధించుకునే రోజు, ఆ రోజు పాజిటివ్ ఎనర్జీలు అక్కడి నుంచి మొదలుకొని అక్టోబర్ 2వ తేదీ దాకా అంటే 11 రోజుల పాటు ఈసారి అమ్మవారి యొక్క ఆరాధన మనం చేసుకోవచ్చు. 11 రోజుల పాటు శరన్నవరాత్రులు చేసుకోవడం అంటే మాటలు కాదు. ఎప్పుడో 2016లో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు 2025లో మనకి 11 రోజుల పాటు అమ్మవారి యొక్క ఉత్సవాలు చేసుకోవచ్చు. ఈ 11 రోజులు కూడా చాలా విశేషం. అందులోనూ కూడా 29వ తారీఖున మూలా నక్షత్రం వచ్చింది. సరస్వతి అమ్మవారు. ఎవరికైనా చదువు నిమిత్తం ఏదైనా దోషాలు ఉంటే 29వ తారీఖున మూలా నక్షత్రం సరస్వతి పూజ చేసుకుని సరస్వతి మాతకు అభిషేకం చేసుకుని సరస్వతి హోమంలో పాల్గొవచ్చు. ఇక ఈ 30వ తారీఖు దుర్గాష్టమి అయ్యింది. అంటే ఈ దుర్గాష్టమి తర్వాత మహర్నవమి, విజయదశమి, దాంతో అన్నీ అయిపోతాయి. అంటే సెప్టెంబర్ 30వ తారీఖు దుర్గాష్టమి అయింది. అంటే 1వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా ఉండేటటువంటి పండుగలు విశేషాలు ఇవే. దీంట్లో మనం చాలా ముఖ్యంగా మనం మర్చిపోకుండా చేసుకోవాల్సింది ఏంటంటే మహాలయ పక్షాలు రేపు 8వ తారీఖు నుంచి మొదలవుతాయి. మహాలయ అమావాస్య 21వ తారీఖు దాకా, అదొకటి. తర్వాత ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి శరన్నవరాత్రులు 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు దాకా. అంటే మొత్తానికి ఈ నెలంతా కూడా భగవద్ ఆరాధనకి విశేషమైనటువంటి రోజులు అన్నమాట. ఈ శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం నాడు అయితే దద్దోజనం చేసుకోండి. అలాగే దుర్గాష్టమి నాడు చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టండి. పితృదేవతల ఆరాధన మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ వదులుకోవద్దు, మర్చిపోవద్దు. ఒకవేళ పితృదేవత ఆరాధన చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఏం చెయ్యాలో మరొక వీడియోలో మనం చూద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.